కర్నూలు జిల్లా holagunda మండల కేంద్రంలోని కొండ గృహల్లో స్వయంభుగా వెలిసి కొలిచే వారికి కొంగు బంగారమై వరాలు జల్లు కురిపిస్తున్న మహిమాన్వితులు శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి రథోత్సవం సమీపిస్తున్న వేళ సర్పంచ్ చలవాది రంగమ్మ అధ్యక్షతన వార్డు మెంబర్ సహకారంతో పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ, ప్రతి ఏటా శ్రీ సిద్ధేశ్వర జాతర ఫిబ్రవరి 7న జరుగుతుంది. కాబట్టి ప్రజలు తేరు బజారు నందు ఎక్కడా కూడా చెత్త వేయొద్దని ప్రజలకు తెలిపారు. అంతేకాక పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు సర్పంచ్ తనయుడు పంపాతి మరియు కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ సిబ్బందితో మాట్లాడుతూ చెత్తా చెదారం ఎక్కడ కూడా లేకుండా ఉండేటట్లు చూసుకోవాలని పంచాయతీ సిబ్బందికి హెచ్చరించారు. తేరు బజార్లో శ్రీ సిద్ధేశ్వర ఆలయ ఆవరణంలో నుంచి జేసీబీ సహాయంతో పిచ్చి మొక్కలను మరియు ముళ్ళ కంపలను లేకుండా చూసుకోవాలని పంచాయతీ సిబ్బందికి కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తనయుడు పంపాతి, సిద్ధేశ్వర ఆలయ ధర్మకర్త వంశ పారంపర్య హెచ్ రాజా, పంపన్న గౌడ్ తనయుడు సిద్ధార్థ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నమస్కారములు. సర్పంచ్ గారు చలవాది రంగమ్మ గారి అధ్యక్షతన వార్డు మెంబర్ల సహకారంతో ప్రతి సంవత్సరం ఏటా ఇక్కడ మనకు సిద్ధేశ్వర టెంపుల్ జాతర జరుగుతుంది. అందులో భాగంగా 2020లో ఫిబ్రవరి 7వ తారీఖు మనకు ఇక్కడ జాతర ఉంది కాబట్టి ఇక్కడ 1వ తారీఖు నుంచే మన కార్యక్రమాలు గుడి ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ గౌరవనీయులు ఆలయ ధర్మకర్త పంపనగౌడ సారు, అయిన తర్వాత సిద్ధార్థ అన్న గారు కూడా ఇక్కడ మాకు అంత సహకారము ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ అంతా శానిటేషన్ ఎక్కువ ఉంది మనకు. జంగిల్ వరకు శానిటేషన్, తేరు బజార్ సుమారుగా అర్ధ కిలోమీటర్ వరకు ఉంది కాబట్టి ఇరువైపులా శానిటేషన్, గ్రావెల్ వర్కులు అవన్నీ కొన్ని చిన్న వర్కులు కూడా కంప్లీట్ చేస్తాము. ఈ సుమారుగా మనకు పంచాయతీ వాళ్ళు మొత్తం 20 రోజుల వరకు ఇక్కడ మొత్తం శానిటేషన్ వర్కులు చూసుకుంటూ ఉంటాం. ప్రజలకు మేము చెప్పదలిచేది ఏమంటే ఇక్కడ తేరు బజార్లో రాత్రి వచ్చి ఇక్కడ పబ్లిక్గా చెత్త పారేస్తున్నారు. ఆటో ట్రాక్టర్ తిరుగుతున్నాయి వాళ్ళకు. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా అంటే ఇక్కడ ఉపయోగం లేదు. ఇప్పుడు ఇక్కడ కూడా మనం కుండీలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము 2 రోజులు అయిన తర్వాత దాంట్లో వేయవలనని ఇక్కడ ప్రజలకు అంటే చెప్తున్నాము. ఎందుకంటే పవిత్రమైన ఇక్కడ దేవుళ్ళకి వస్తారు కాబట్టి ఇక్కడ మధ్యలో చెత్త ఉంటే అక్కడ కుక్కలు పందులు కూడా అక్కడ తిరగాడుతుంటాయి కాబట్టి పంచాయతీ వాళ్ళు మళ్ళీ ఏం చేయలేదని అనిపించుకోకూడదని మనం ఎన్నోసార్లు వార్డు మెంబర్లు, సర్పంచ్, నేను ఎన్నో అవగాహనలు కార్యక్రమాలు చేసినా కూడా జనాలు మాకు సపోర్ట్ చేయాలని నేను తెలియజేస్తున్నాను.